ఆయన అందరికి ముందుగా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. ఎలా వచ్చేసండి, మన ఆదివారం కోళ్ళ మార్కెట్కి అయితే వచ్చామండి. ఇట్లా కోళ్ళు అడ్రస్లు అట్లా వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దామండి. ఎర్రబొట్లు నల్లబొట్లు చేతు అండి. ఇది హైట్ అయితే కనుక 22 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే 6,000 చెప్పారండి ఫైనల్. ఏమండి ఇక్కడ కనిపించేది కోడికాకండి, చాలా రేర్ కలర్. హైట్ అయితే కనుక 23 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 2 కేజీల నుంచి 3 కేజీల వరకు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకు 6,000 అయితే ఫైనల్ చెప్పారండి. చాలా అంటే చాలా బాగుంది కోడి. అంతరించిపోతున్న రంగుల్లో ఇది ఒకటండి, అంతరించిపోతున్న రంగుల్లో. ఇదిగోండి దీని కలర్ వచ్చేసి కాకినవులు అండి, ఎర్రనవులకు కూడా వస్తుంది, నాలుగు పింగళాకు కూడా వస్తుందండి. పట్టా అండి ఇది, 8 నెలలు పట్టా అన్నారు. హైట్ అయితే 22 ఉంటుంది, వెయిట్ అయితే 2 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 5,000 అయితే చెప్పారండి దీని కాస్ట్. కోడిపిల్ల అయితే చాలా బాగుందండి, మేపుకుంటే పండగకి మంచి పందెం అయితే వేసుకోవచ్చు అన్నారు. అండి ఇక్కడ కనిపించేది పచ్చగడ్డి అండి. హైట్ అయితే కనుక 22 ఉంటుందండి, వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 7,000 అయితే చెప్పారండి, 6,000 ఫైనల్ ఇస్తానన్నారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి కోడిపిల్ల. ఇవ్వండి ఇక్కడ కనిపించేది అయితే కనుక అండి డ్యాగ పెట్టమరండి. హైట్ అయితే 22 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల లోపు ఉంటుంది. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే వెంకటేష్ గారి నెంబర్కి అయితే కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. 1కి 2 సార్లు చూసుకుని కోడి దగ్గరికి వెళ్ళి అయితే చూసుకుని పేమెంట్ కొట్టండి. ఇవన్నీ ఇక్కడ కనిపించేది అయితే ఎర్రనవల అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక సారీ అండి, అబ్రాస్ హైట్ అయితే 23 ఉంటుంది, వెయిట్ అయితే 3 కేజీలన్నర నుంచి 4 కేజీలు ఉంటుందండి. ఫుల్ రిచ్ వాటర్ సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీ అండి ఇది. దీని కాస్ట్ అయితే 15,000 అయితే చెప్పారండి. చాలా అంటే చాలా మంచిది. ఇవన్నీ ఇక్కడ కనిపించే ఒకటేమో పూలా బెట్ట, ఒకటేమో శుద్ధమైన కాకి బెట్ట అండి. ఈ పూలా బెట్ట అయితే కనుక 2 కేజీలు వస్తుందండి, కాకి బెట్ట అయితే 4.5 కేజీ వస్తుందండి గ్యారంటీ. ఈ రెండు పెట్టలు కలిపి అయితే 7,000 అయితే చెప్పారండి. చాలా బాగున్నాయి పెట్టలు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కోడికాడాకండి. హైట్ అయితే 22 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 6,000 అయితే చెప్పారండి, 5.5కి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. చాలా బాగుంది కోడిపిల్ల, చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నల్లకెక్కిరండి. హైట్ అయితే 22 ఉంటుందండి, వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక మనకి 6,000 అయితే చెప్పారండి, 5.5 ఫైనల్ ఇస్తానన్నారండి. చాలా బాగుంది కోడిపిల్ల అయితే, సంవత్సరం వయసు ఉంటుందని చెప్పారు. అండ్ ఇక్కడ కనిపించేది డ్యాగ పింగళండి, ఇక శుద్ధమైన నవల డ్యాగ. హైట్ అయితే కనుక 23 ఉంటుందండి, వెయిట్ అయితే 2 కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక మనకి 4,000 అయితే చెప్పారండి, 3.5 ఫైనల్ అయితే ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది, దొరుకుపాటు పట్టుకెళ్ళి మేపుకుంటే చాలా బాగా మంచిది అయిద్దండి, చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది నెమలి పింగళండి. హైట్ అయితే 23 ఉంటుంది, వెయిట్ అయితే కనుక 4 కేజీలన్నర ఉంటుందండి. ఫుల్ రిచ్ వాటం అండి, బ్రీడింగ్ క్వాలిటీ. అదే మెట్టవాటం అంటారు, అదేనండి రిచ్ వాటం అంటే ఫుల్ మెట్టవాటం. దీని కాస్ట్ అయితే 15,000 అయితే చెప్పారండి, 13,000కి ఇస్తానన్నారు. బ్రీడింగ్ క్వాలిటీ చాలా నెంబర్ 1. అండి ఇక్కడ కనిపించేది అబ్రాస్కి వస్తుందండి, అబ్రాస్ పెట్టమారు. హైట్ అయితే కనుక 22 ఉంటుందండి, వెయిట్ అయితే 23 కేజీలు 3 కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరంన్నర కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే 6.5 అయితే చెప్పారండి, 6,000 ఫైనల్ ఇస్తానన్నాడు.
ఇదిగోండి ఇక్కడ కనిపించేది కోడికాకండి. హైట్ అయితే కనుక 23 ఉంటుందండి. వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ వచ్చేసి అయితే 8,000 చెప్పారండి. 7.5 వెయ్యికి అయితే ఫైనల్ ఇస్తానన్నారండి. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉండి తీసుకుంటాను అనుకుంటే కన్నా వీడియో వాళ్ళు అయితే మనకి ఫోన్ నెంబర్లు ఇస్తలేదండి.
ఇది కూడా మంచిది కదా, వీళ్ళు
ఇదిగోండి దీనికి కలర్ వచ్చేసి కాకినాడలో అండి. హైట్ అయితే 23 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర నుంచి 3 కేజీలన్నర వరకు ఉంటుందండి.
మెయిన్ అయితే ఆ ఫస్ట్ రోజు అట్టేసింది.
దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి మార్కెట్లో 8,000 చెప్పారండి. 7.5కి ఫైనల్ ఇస్తానన్నాడండి. చాలా బాగుంది కాకినాడలి, చూసుకోవచ్చు. ఇక్కడ కనిపించేది అయితే కోడికాకండి. సారీ అండి, కాకిడాగ గట్టిగా ఆడాక అనొచ్చండి. పచ్చగాక కూడా రావచ్చండి. ఇది హైట్ అయితే 23 ఉంటుంది. వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 6,000 అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నాడు బాబాయ్. నచ్చితే 1-2 సార్లు చూసి అయితేనే మీరు ఫోన్ చేయండి, తీసుకుంటాకైతే వాళ్ళకి. మీకు కనిపించేది అయితే తెల్లనవలి పెంగలండి. హైట్ అయితే కనుక 23 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర ఉంటుంది. 2 కేజీలన్నర నుంచి 3 కేజీలన్నర వరకు ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ వచ్చి అయితే మనకి 6,000 అయితే చెప్పారండి. 5.5 వెయ్యికి ఫైనల్ ఇస్తానన్నారు. కోడిపిల్ల అయితే బాగుందండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది కోడినవులండి. హైట్ అయితే 23, 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి 6,000 అయితే చెప్పాడండి. ఫైనల్ రేట్ అన్నారు. చాలా బాగుంది కోడిపిల్ల కండిషన్లో ఉందండి. చూసుకోవచ్చు. దాని పొజిషన్, సన్నకాలు, బద్ద మొహం అండి, చిలక బద్ద జుట్టు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది ఎర్ర అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక 23 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 3 కేజీలన్నర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం 12, సారీ అండి, సంవత్సరం 2 నెలల కింద చెప్పారండి. దీని రేట్ వచ్చేసండి 9,000 చెప్పారండి. 8,500 ఫైనల్ ఇస్తానన్నారు. ఇక్కడ కనిపించే సేతు అండి. హైట్ అయితే కనుక 22.5 నుంచి 23 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక 4.5 అయితే చెప్పారండి. ఫైనల్ అన్నారండి దీని కాస్ట్. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే నవలండి. తెల్ల నవల పింగళాకి వస్తుంది. హైట్ అయితే కనుక 22.5 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 15,000 అయితే చెప్పారండి. ఫుల్ బ్రీడింగ్ క్వాలిటీ అండి. ఇది కూడాను చాలా అంటే చాలా మంచిది అన్నాడు ఆయన. బ్రీడింగ్ అయితే చాలా బాగుంటుంది అన్నారు. కోడిపిల్ల కూడా చాలా బాగా ఫైటింగ్ ఉందండి. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉంటుందండి. సరే అండి, 2 కేజీలన్నర ఉంటుంది. దీని కాస్ట్ అయితే కనుక మనకు 3,000 అయితే చెప్పారండి ఫైనల్ రేటు. మీరు ఫోన్ నెంబర్ పెట్టానండి, ఫోన్ చేసేసి డబ్బులు అయితే పంపొద్దండి ఎవరికి. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకుని అయితే తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. తర్వాత నన్ను అయితే ఎవరు అడగొద్దు. ఇదిగోండి ఇక్కడ కనిపించేది అయితే నల్లగట్ట అబ్రాస్ అండి. హైట్ అయితే కనుక 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీలు ఉంటుంది. దీని కాస్ట్ అయితే 6.5 చెప్పారండి. 6,000 ఫైనల్ ఇస్తానన్నారు. ఈ అబ్రాసు పెట్టమోరు ఇంకా ఇంకో 3 సార్లు ఉన్నాయండి. ఎవరికైనా కావాలి తీసుకుంటానండి కనుక నెంబర్ ఇచ్చానండి. డ్యా పెట్టమోరు దగ్గర నెంబర్ ఫోన్ చేసి కనుక్కోవచ్చు. తెనాలి దగ్గర అంటండి అయింది. కోడినవులండి. హైట్ అయితే 23 ఉంటుంది. వెయిట్ అయితే కనుక 4 కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక 7.5 అయితే చెప్పారండి. ఇది ఏంటి ఇక్కడ కనిపించేది కాకినాడలో అండి, గట్టి కాకినాడలో. హైట్ అయితే కనుక 22 ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర 2 కేజీలు ఉంటుందండి. వయసు అయితే 10 నెలలు పట్టాకని చెప్పారు. దీని కాస్ట్ అయితే కనుక 3.5 అయితే చెప్పారండి. 3000 ఫైనల్ ఇస్తానన్నారు. స్క్రీన్ మీద నెంబర్ పెట్టామని మీరైతే నెంబర్ చూసి ఫోన్ అయితే చేయకండి. మీకు కావాలి తీసుకుంటానంటే దగ్గరికి వెళ్ళి అయితే చూసి అయితే డబ్బులు పంపండి, డబ్బులు ఎవరు పే చేయొద్దు. ఇవ్వండి ఇక్కడ కనిపించే తెల్లగొబ్బలు కాకినాడలో అండి. హైట్ అయితే కనుక 23 ఉందండి. వెయిట్ అయితే కనుక 4 కేజీలు ఉంది. దీని కాస్ట్ అయితే కనుక 6.5 చెప్పారండి. 6000 ఫైనల్ ఇస్తానన్నారు. ఇది కూడాను చాలా బాగుందండి. ఇవాళ ఇంకో 3 కోళ్ళు అయితే పెట్టాను చూసుకోండి. ఇప్పుడు కావాలనుకుంటేనే ఫోన్ చేయండి. ఇవన్నీ ఇక్కడ కనిపించే పిల్లలు కూడా సేల్స్కి అయితే ఉన్నాయండి. 6 పిల్లలు అయితే ఉన్నాయండి. ఇట్లా వివరాలు కావాలంటే కనుక మన షార్ట్ వీడియోలో పెడతామండి. ఇట్లా తండ్రిని పెట్టని కూడాను చాలా మంచి క్వాలిటీలో పడ్డ పిల్లలండి ఇవి. ఎవరికైనా కావాలి తీసుకుంటానంటే వీడియో ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rajesh Fhams. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. నేను నెంబర్ పెట్టానని చెప్పి మీరు వెంటనే డబ్బులు అయితే పంపొద్దండి ఎవరికి. మీరు తీసుకుంటాను అని అనుకుంటే దగ్గరికి వెళ్ళి అయితే తీసుకోవచ్చు. తర్వాత నేనైతే బాధ్యుని కానండి వాటి డబ్బులకి, ముందే చెప్తున్నాను. ఇలా జరిగినాయి కాబట్టి మీకు 1-2 సార్లు ఈ వీడియోలు కడదాకా చెప్పుకొచ్చానండి. ఎవరైనా సరే కొద్దిగా దయచేసి ఆలోచించి మీరు తీసుకుంటానని దగ్గరికి వెళ్ళి అయితేనే తీసుకోండి. డబ్బులు అయితే ఎవరు పే చేయొద్దు ముందుగా. ఓకే అండి, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎస్ రాజేష్.